Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఉత్తరప్రదేశ్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. వారణాసి కానివ్వండి, తర్వాత బర్బంకి, ఈ రెండు మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకెక్కడ ఈ ఉత్తరప్రదేశ్లో అయితే మన సైడ్ కాయలు అయితే వెళ్తున్నాయి, మా బర్బంకి మార్కెట్కి వెళ్తున్నాయి, అలాగే వారణాసి మార్కెట్కి కూడా వెళ్తున్నాయి. ఈరోజు టాప్ టమాటా ధరలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Thousand rupees to thirteen hundred rupees దాకా పడుతుంది టాప్ ధర ఇరవై ఐదు కేజీల బాక్సు. అలాగే ఇంకా లోకల్ టమాటాలు కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటాయి కదండి, అవి వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా పడుతుంది. Five hundred rupees to nine hundred rupees దాకా పడుతుంది. మన సైడ్ నుంచి వెళ్ళిన కాయలు మాత్రం క్వాలిటీని బట్టి రేట్లు అయితే పడుతున్నాయి. మన సైడ్ నుంచి మన సైడ్ నుంచి వెళ్ళిన మాత్రం వెయ్యి రూపాయల పైన తీసుకున్నారు. ఇంకా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే పదమూడు వందల రూపాయలు టాప్ ధర ఉత్తరప్రదేశ్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.